దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు తజ్జపతీర్థ స్నానములివి ముక్తిదమని మానవులు నరించబయలు మాటాడాదేమి, ఎరుకే లేదు మాటాడేదేమి. అవును కాదనక నీవనక నేననకొక్క మేనైనా తాగాక మితిమీరియున్నది మాటాడాదేమి, ఎరుకే లేదు మాటాడేదేమి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ఉపదేశ కేంద్రం వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధని గుణతత్వ కందార్థ దరువులలో మనం అచల లక్షణం నుంచి ఈరోజు 5వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్య ఈ బట్ట బయలు చాలా దగ్గరగా తెలియజేశారు. ఇది ఎలాంటిదో తెలియజేశారు. దేనిని పరిపూర్ణమును, ఇది నామరూపక్రియ నటనలు లేనిదని, అలానే ఈ ఆకాశ అంశములైనటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను అంటదని, ఎలాంటి సామర్థ్యము లేనిదని, ఏ విషయములు ఎరుగునిదని పరిపూర్ణాన్ని దృఢం చేసి ఇదిగో నాయన ఇది అని దర్శింపచేసి దీనికే మిగిలినటువంటి వారందరూ కూడా తెలియకనే దీనికి జేజేలు అర్పిస్తూ ఉన్నారు. ఎవరు ముందు ఉన్న పెద్దలు దీనికే మృక్కారు ఇతరమైనటువంటి పెద్దలందరూ అని తెలియజేసి ఈ కందార్థంలో దాని యొక్క వివరాన్ని మనకు సవివరంగా తెలియజేస్తున్నారు. అది ఏమి కానిదో తెలియజేస్తున్నారు. నాయనా శిష్య, దానము ధర్మము సగుణ ధ్యానము ప్రతిమార్చనంబు తజ్జప తీర్థ స్నానములివి ముక్తిదమని మానవులొనరించబయలు మాటాడదేమి, ఎరుకే లేదు మాటాడేదేమి. శిష్య, బయలు మాట్లాడదు నాయన. ఎందుకని? మాట దేనితో కలిగినటువంటిది? ఏది మాట్లాడేటువంటిది? లేనిది. బయలుకు ఎరుక లేదు కదా, పరిపూర్ణము ఎరుక కాదు కదా, దానిలో అది లేదు కదా. ఇక మాట్లాడేదేమి? మాట్లాడితే అది ఏమై ఉంటుంది? నేనై ఉంటుంది, రాకపోకలు కలిగినదై ఉంటుంది. అది లేనిది కావున దానికి మాట లేదు నాయన. ఎప్పుడూ కూడా మాట్లాడదు. నీవు ఏం చేసినా మాట్లాడదు. ఏ విధమైనటువంటి ఆచరణలు నీవు ఆచరించినా మాట్లాడదు. మాట్లాడినది అంటే అది ఎరుకే, అది నీవే, అది నేనే శిష్య. ఏమంటున్నారు? దానము, ధర్మము, సగుణ ధ్యానము, ప్రతిమార్చనము, జపము, తీర్థ స్నానము, ఇవి ఈ ఏడు కూడా ముక్తి మార్గములు అని చెప్పారు. అంటే ఇవి చేసినట్లయితే నీవు విడుదలవుతావు, నీకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మనకు వేదములు, ఉపనిషత్తులు, పురాణములు అన్నీ తెలియజేశాయి. ఈ దానము అనేటువంటిది అంటే ఇతరులకు సాయం చేయటం. ధర్మము అంటే సరైనటువంటి నిబద్ధతతో కూడినటువంటి జీవన విధానం అలా ధరించాలి, ఇతరులకు హాని కలగకుండా ఉండేటువంటి విధానం. ఇక సగుణ ధ్యానము, సగుణోపాసన, ప్రతిమార్చనము, విగ్రహారాధన, జపము అంటే ఏదో ఒక మంత్రాన్ని అనుష్ఠానం చేసుకుంటూ ఇష్టదైవాన్ని ఉపాసించటం, తీర్థ స్నానం, ఇవి ఒక్కొక్క కాలంలో ఒక్కో నదీ స్నానం అంటే పుష్కర స్నానాలు అని, లేకపోతే మాసాల్లో చేసేటువంటి స్నానాలు కానీ, పవిత్రమైనటువంటి దేవాలయాలు ఉండేటువంటి దగ్గర అక్కడ ప్రవహించేటువంటి నదులలో స్నానాలు, ఇంకా ఇవన్నీ కూడా ముక్తి మార్గాలు అని చెప్పారు.
ఇవన్నీ చేసినప్పటికీ కూడా ముక్తిదమని మానవులు నరించ వాటిని చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. కొందరు ధర్మమే గొప్పదని, కొందరు దానగుణమే శ్రేష్టమైనటువంటిదని, ఇలా వారి వారి విధానాలు వారి వారికి వారి పెద్దల ద్వారా వారు అందుకున్నటువంటి ప్రకారముగా నడుస్తూ ఉన్నారు. ఇలా చేసినప్పటికీ కూడా బయలు మాట్లాడదేమి? పరిపూర్ణము ఏనాడు ఇవి మనం చేస్తున్నామా చేయటం లేదా అనేటువంటిది గుర్తెరిగేటువంటి లక్షణమే దానికి లేదు. గుర్తెరిగే లక్షణం దేనికి ఉన్నది? మూలము లేని గుర్తెరిగే ఈ శరీరానికి ఉన్నది శిష్య. బయలుకి ఏం లేదు, గుర్తెరిగేటువంటి ఎరుక లేదు నాయన. సరే, ఇంకా ఏం చెప్తున్నారంటే అవును కాదనక. సరే, మనం అవి చేస్తున్నాం, అవి చేస్తుంటే అవి సరైనటువంటివి అని ఆమోదం ఏమన్నా తెలియజేస్తుందా? మోదం చెందుతుందా? లేకపోతే ఇలా కాదని తెలియజేస్తుందా? అనుకూలము లేదు, అననుకూలము లేదు. ఇంకా నేనన కొక్క మేనైనా తాగాక, నేను అనేదానికి ఒక్క మేనైనా, అది జీవతనువులు కావచ్చు, ఈశ్వర తనువులు కావచ్చు, జాగ్రత్త అవస్థలోని స్థూల శరీరము కావచ్చు, స్వప్నావస్థలోని సూక్ష్మ శరీరము కావచ్చు, అదేవిధంగా సుషుప్తావస్థలోని కారణ శరీరము కావచ్చు, తుర్యావస్థలోని మహాకారణము శరీరము కావచ్చు. ఏ మేను కాదు. ఇవే కాకుండా విరాట్టు, అవ్యాకృత, హిరణ్యగర్భ, మూల ప్రకృతి ఇవి కూడా కావు నాయన. ఒక్క మేను కూడా కాదు. ఈ మేనులన్నీ ఏది? ఎరుక ఒక్కటే శిష్య, ఈ ఆత్మ ఒక్కటే నాయన. ఈ మేనులన్నీ రూపం దాల్చుతున్నది ఒక్కటే, అన్ని రూపాలుగా తానే నీకు తోపింపబడుతూ ఉన్నది శిష్య. ఒక్క మేనైనా తాగాక మితిమీరి ఉన్నది. ఇది ఎలా ఉన్నది? ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మేనులు కానీ, నీవు ఆచరించేటువంటి విధానములు కానీ ఇవన్నీ కూడా మితిలోనివి శిష్య. ఇవి ఒక పరిమితికి లోబడినటువంటివి నాయన. ఇవి అది అపరిమితమైనటువంటిది, మితి లేనటువంటిది.
అది పరిపూర్ణం. ఇందాక గత కందార్థంలో నేను తెలియజేశాను శిష్య నీకు, ఈ బట్ట బయలు దీనికే మృక్కేరు అని చెప్పాను కదా. అది ఎలాంటిది? మితిమీరినటువంటిది, మితి కలిగినటువంటిది ఆవరణం శిష్య. ఈ ఆవరణంలో అయితే ఇవన్నీ నువ్వు చేయగలవు, అవుననగలవు, కాదనగలవు. ఈ సప్త విధములైనటువంటి ముక్తి మార్గములు ఏవని నీకై నీవు సృజన చేసుకున్నావు, నీకై నీవు ఏర్పాటు చేసుకున్నావు, నీకై నీవేటైతే కలిగించుకున్నావు అవేవి కానటువంటిది నాయన ఇది. కావుననే మితిమీరి ఉన్నది, కావుననే అది మాట్లాడదు. ఇక అక్కడ మాట ఉన్నదా? అక్కడ మాట్లాడదేమి? ఎరుకే లేదు, మాట్లాడేదేమి? దానికి ఎరుకే లేదు. కావున ఇక మాట్లాడేది లేదు నాయన. ఈ మాట్లాడే ఎరుక ఆ ఆవరణ రహితమైనటువంటి నిరావరణములు, ఆవరణము మీరినటువంటి దానిలో, మితి మీరినటువంటి దానిలో ఇది లేదు అని మనకు కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు చక్కగా మనకు తెలియజేశారు. కావున అందరూ కూడా ఈ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి 36వ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.